నా ఈ కంకపొద అడవి నుంచి నడిచి వచ్చినటువంటి ఈ కంకపొద ఆవిష్కరణ సభకి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ ఆవిష్కరణ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా బాపు నాకు రెండు వేల పదిహేడులో దొరికారు. ఆ దొరికిన దొరుకుడు ఎక్కడ అంటే మహాసభలు, తెలుగు మహాసభలలో దొరికారు. ముందేమో చూసాయిగా స్కై బాబా మాటల ద్వారా దొరికారు, తర్వాతకి నాకు ఒరిజినల్గా దొరికారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను నా బాపుని విడకుండానే ఉన్నాను. నేను విడడం కంటే బాపు నన్ను విడి విడిచిపెట్టలేదు అని చెప్పాలి. ఈ కార్యక్రమానికి ముందుండి అన్నీ చేసి ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చి నన్ను నిలబెట్టినటువంటి బాపుకి నేను సభాపూర్వకంగా, బాపు కనుక నా వెంట పడి ఉండకుంటే, సార్ ఇందాక ఆరే ఆరు సంవత్సరాలు అన్నారు, కానీ రెండు వేల పద్దెనిమిదిలో రావాల్సిన పుస్తకం అది, అంటే ఏడేళ్ళు నిండిపోయింది కూడా. అది ఇప్పుడు వచ్చింది అంటే అది కేవలం బాపు వల్లనే. ఈ క్రెడిట్ అంతా బాపుకే దక్కాలి. నేను బాపుకి ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you Bapu, thank you very much. అమ్మ కూడా నిరంతరం నా గురించి ఆలోచిస్తూ రాత్రులు పడుకునేటప్పుడు కూడా నువ్వే గుర్తొస్తుంటావు, బిడ్డ పుస్తకం ఎప్పుడు వస్తుందా అని అంటూ ఉంటాడు మీ బాపు. కళ్యాణి ఎందుకు నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావని అమ్మ నాతో చాలాసార్లు అన్నారు. నిన్న కూడా ఏమన్నారంటే, ఫోన్ చేశాను, అమ్మ మీరు రండి, నేను బాపుతోని వాట్సాప్లో ఉన్నాను కానీ అమ్మతో మాట్లాడలేదు, ఐదారు నెలలైంది నేను అమ్మని కలవక. మాట్లాడుతుంటే ఏమన్నారంటే, రేపు సుందరయ్య విజ్ఞాన భవన్లో ప్రోగ్రాం ఉందమ్మా వెళ్ళు అన్నారు. అంటే నేను అన్ను, అమ్మ ఆరు గంటలకు ఉందమ్మా వెళ్ళు అన్నారు. స్పెసిఫిక్గా ఆరు గంటలు అన్నారు. అది కూడా ఈ సోయాబుల్లా ఖాన్ ఇది హాల్ అని చెప్పారు. అంటే అమ్మ అది నాదే అన్నాను. అదే అమ్మా నీదే, మర్చిపోకుండా వెళ్ళు అని చెప్తున్నాను అన్నారు. అంటే వాళ్ళకి నా పట్ల ఎంత ఇష్టం ఉంది అనేది ఆ మాటల్లో చెప్పొచ్చు. నేను నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు వెళ్ళి అమ్మ దగ్గర ఉండాలి ఉండాలా అని. కానీ ఆ అవకాశం నాకు ఉండదు. ఇంటి దగ్గర నేను సింగిల్ ఉండాలి, ప్లస్ అమ్మ వాళ్ళు కూడా చూసుకోవాలి. కానీ కొంచెం టైం దొరికినా వచ్చేస్తుండే. ఈ ఐదు నెలలు అసలు నేను వీళ్ళ ముఖం కూడా చూడలేదు. అందుకు నేను నిజంగా వీళ్ళ బిడ్ వీళ్ళ కడుపులో పుట్టకపోయినా నేను వాళ్ళ బిడ్డగా ఉన్నందుకు నేను ధన్యురాల్ని. బిడ్డ రారాదే, నాలుగు రోజులు ఉండిపోరాదే అంటారు బాపు ఎప్పుడు.
నాకు ఆ మాట అన్నప్పుడల్లా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే అమ్మ నాకు అంత దగ్గరగా ఉంటారు. ఆవిడ ఏమన్నారు అంటే, దసరాప్పుడు, నేను ఇప్పుడు ముందే సోది అనుకోకండి ప్లీజ్, నా ఉద్విగ్న క్షణాలు ఇవి. నేను దసరా సెలవుల్లో వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఒక స్టూడెంట్కి ఇద్దరు ఇన్విజిలేటర్స్, అమ్మ బాపు, శిలాలలితమ్మ యాకూబ్ బాపు, ఇద్దరు ఇన్విజిలేటర్స్. ఒక రూమ్లో పెట్టేసి రాస్తుందా లేదా మెల్లగా తొంగి చూసేది అమ్మ నా దగ్గరకు వచ్చి, రాస్తున్నానా లేదంటే టైం పాస్ చేస్తున్నానా అని. బాపు కూడా మెల్లగా వచ్చి చూసేది, బిడ్డ నీకు రాసే అలవాటు ఉంది, కూర్చునే అలవాటు ఉంది బిడ్డ, ఎందుకే నిర్లక్ష్యం చేస్తావు రాయి అని. ఇక్కడ ఎందుకే అనేది అధికారంతో కాదు, ప్రేమతో అనే మాట అది. నేను అది చాలా మనసుతో స్వీకరిస్తాను. నిజంగా బాపు, నేను ఎంతమందిలో అని కాదు, ఆ బొందుగులో ప్రాణం ఉన్నంత వరకు నేను మిమ్మల్ని మర్చిపోను. Thank you Bapu, thank you very much. ఈ ఈ కార్యక్రమం కనుక రోజు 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 పలకరిస్తారు. ఎవ్రీడే నాకు బాపు మెసేజ్ ఉంటుంది, ఏ ఫ్రెండ్ నుంచి ఉండదు, ఉంటుంది మాధవితో ఉంటుంది. ఇక్కడ బాపు మాత్రం ఏ రోజు వదిలిపెట్టలేదు నన్ను, నిజంగా చెప్తున్నాను, ఏ రోజు వదిలిపెట్టలేదు. ఈ రోజు ఇప్పుడు రేపటి నుంచి ఏమైనా వదులుతారేమో అని అనుకుంటున్నాను, కానీ వదలొద్దు బాపు, మీరు వదిలితే నేను మళ్ళీ ఏకేసార్ అన్నట్టు రాయకుండా ఉండాల్సి వస్తుంది. Thank you బాపు, నేను మీ ప్రేమకి పాత్రులైనందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత లక్ష్మీనరసయ్య సార్కి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. సార్ నాకు నన్ను పిలవంగానే, అసలు నిజానికి నేను సార్ని అడగలేదు, సార్ మీరు ఆవిష్కర్తగా రండి అని నేను సార్ని అడగలేదు. నేను అడగకుండానే సార్ అన్ బాపు అన్నారు, ఎవరి పేర్లు నన్ను అడగలేదు, తనే రాసేసుకుంది, తను వాట్సాప్లో పెడుతుంటే నేను అది రాశాను అన్నారు. నిజానికి అదే జరిగింది, ఇక్కడ బాపు ప్రమేయం ఏమీ లేదు. ఆ సార్కి నేను ఫోన్ చేసి ముందు పేరు బాపుకి ఇచ్చినాక నేను సార్కి ఫోన్ చేశాను. తొమ్మిదో తారీఖు ఫోన్ చేశాను నేను. చేసి, సార్ నాకు మీరు ఆవిష్కర్తగా, నా పుస్తకానికి ఆవిష్కర్తగా మీరు రావాలి, ఖచ్చితంగా రావాలి అంటే, సార్ ఎంత సంతోషంగా దన్ ఏంటి కంగ్రాచులేషన్స్ అమ్మ, ఇన్నాళ్ళకి నీ పుస్తకం వస్తుంది, ఎదురు చూసి ఎదురు చూసి వస్తున్నందుకు ధన్యవాదాలు, నేనే నీకు చెప్తున్నాను, ఖచ్చితంగా వస్తాను, ఎగురుకుంటా వస్తాను అని చెప్పారు. అంత పెద్ద మనసు చేసుకుని, నేను ఎంత చిన్నదాన్ని, చెల్లి చెల్లి అంటారు, ఎప్పుడు మాట్లాడినా స్వచ్ఛంగా కనబడతావు తల్లి, ఎప్పుడు ఒకేలాగా అని అంటారు. ఆ అంతటి ప్రేమని నేను పొందాను అంటే నేను రచయితగా కవిగా అయినందుకే నేను అంతటి ప్రేమని పొందానని నేను అనుకుంటాను. అంత దూరభారం అయినప్పటికీ కూడా ఆయన సంతోషంగా ఇక్కడికి వచ్చేసి నన్ను ఆశీర్వదించి వెళ్ళారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. ముఖ్య అతిథిగా వచ్చేసిన ఏకే ప్రభాకర్ సార్, సార్ నాకు నేను జూమ్లో చూశాను, బ్రదవే జూమ్లో చూశాను.
ముందు మాటకి అన్నప్పుడు బాపు ఏకే సార్కి ఇద్దామా అంటే నాకు పరిచయం లేదు బాపు అన్నాను నేను అమాయకంగా. అవునా బిడ్డ, పరిచయం లేదా, సరే తీ అని అన్నారు. మీ పేరు సూచించి మీ మీకు అందజేశాను. ఆ అందజేసిన తర్వాత కంటే ముందు, అందజేసే ముందు బుక్ ఫేర్లో నాకు సార్ కనబడ్డారు. నే నన్ను సార్ చూసి, అంటే నేను సార్ని జూమ్లో చూశాను కాబట్టి గుర్తుపట్టాను. నమస్తే సార్ అన్నాను. అలా యాదృచ్ఛికంగా కలిసాం అక్కడ. గుర్తుపట్టినప్పుడు నేను కనబడి పలానా అని చెప్పంగానే సార్ ఎంత హ్యాపీగా చేయి ఇలా పట్టుకొని అపురూపమైన వస్తువు ఏదో దొరికినట్టుగా నన్ను ఇలా పట్టుకొని, అమ్మ తల్లి నువ్వేనా, ఆగు ఆగు అని చెప్పేసి ముకుందరామారావు సార్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి సార్ సార్ మీరు ఎతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయి రండి అని చెప్పి పరిచయం చేశారు. నిజంగా నాకు అసలు చాలా సంతోషం వేసింది అప్పుడు. తన సార్తో మన వరలక్ష్మి గారు కూడా ఉన్నారు, ఇంకొక సార్ ఉన్నారు. నిజంగా సార్ ఆ రోజు మిమ్మల్ని చూసినప్పుడు ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్నట్టుగా నేను ఫీల్ అయ్యాను. అలా ఫీల్ అవ్వడానికి కారణం ఏంటి అంటే మీరు అడవిని ఫీల్ అవ్వడం అనేది నిజంగా ధన్యవాదాలు సార్. అలా మీరు అవ్వడం బట్టే నన్ను అంత ప్రేమగా చూసుకున్నారు. నేను అడగంగానే ముందు మాట రాసిచ్చారు. అంతేకాకుండా ఇక్కడ ముఖ్య అతిథి అనే పేరు కూడా నేను సార్ని అడగలేదు. సార్ని అడగకుండానే నేను బాబుకి పెట్టేసుకున్నాను.
అడిగుంటే వద్దనేవాడిని.
అడిగుంటే వద్దని వారంట. అంటే నేను మంచి పనే చేశాను. అడిగిన తర్వాతకి ఫోన్ చేశాను అనమాట. అయ్యో అలా అయితే ఎలా అమ్మా, అనసూయ అయితే బాగుండు కదా అన్నారు. అంటే సార్ అక్కకి వీలవ్వట్లేదు, సాగర్ అయితే బాగుండు కదా అన్నారు. సార్కి కూడా వీలవ్వట్లేదు అంటే సార్ మీరే, నాకు తెలీదు సార్, నాకు ఇంకెవరు తెలీదు, మీరే మాట్లాడాలి ఖచ్చితంగా, నాకు ఇంకా తె తెలియదని ఇట్లా కం కరాఖండిగా చెప్పేశాను. సరే అమ్మా అని అన్నారు. అందుకు నేను ధన్యురాలిని సార్, ధన్యవాదాలు సార్, మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్.
కట్ అయితే సెకండ్ చివర
అంకితం మా అమ్మ. నిజానికి నేను మా అమ్మ గురించి చెప్పాలంటే నేను ఇప్పుడు ఏమనాలి, ఎప్పుడు మా అమ్మే అంటుంటుంది, నెత్తి మీద కుండ పెట్టుకున్నావా అంటే మా నాన్న ఉరిమినప్పుడు నేను ఏడ్చేదాన్ని.
కూర్చున్నాను.
అందుకని మా అమ్మకు చాలా ధైర్యం, నెత్తి మీద కుండ ఉందా ఎందుకు ఏడవాలి అనేది. కానీ నేను అది వచ్చేస్తుంది ఆటోమేటిక్, ఇప్పుడు కూడా వస్తుంది కాబట్టి నేను ఇప్పుడు మా అమ్మ గురించి ఏం మాట్లాడను. ఆత్మీయ అతిథులు అనసూయక్క. బాపు ఏమన్నారు అంటే, బిడ్డ నువ్వు ఎవరిని పిలుస్తామనుకుంటున్నావు, పిలుద్దాం అనుకుంటున్నావు అన్నారు. బాపు నేను అనసూయక్క, సాగర్ సార్ వాళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరు నాకు ఖచ్చితంగా మాట్లాడాల్సిందే, ఇంకొకరు మాట్లాడడానికి లేదు అని చెప్పాను. నేను ముందు సార్ని అన్నాను, కానీ సార్ మీ గురించి నేను ఎలా మాట్లాడతానమ్మా, మీ అక్క నువ్వు మాట్లాడుకోండి అని అన్నారు. అక్క నిజానికి బిజీ ఉన్నారని అక్క ఫోన్ ఎత్తలేదు, సార్కి చేశాను.
అంటే మాకు ఆ స్పేస్ ఇచ్చారు సార్. సార్ మాట్లాడితే ఇంకా చాలా వస్తాయి, అక్క ఇంకా ఆత్మీయంగా మాట్లాడతారు. అక్కని ఎలాగో అక్క పర్మిషన్ తీసుకోకుండానే అక్కను కూడా నేను పేపర్లో పెట్టేసుకున్నాను. Thank you అక్క, అంత దూరం నుంచి అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా నా మీద ప్రేమతో నన్ను దీవించాలనే ఉద్దేశంతో నాకు ఇక్కడికి వచ్చారు. Thank you అక్క, నేను మీ నుంచి చాలా నేర్చుకున్నాను. షాజహానా నుంచి, షాజహానా వల్ల మీరు నాకు పరిచయం అయ్యారు. నిజానికి మనం ముందు పరిచయం అయ్యి ఉంటే ఇంకా బాగుండేది, మీరు ముందు నుంచి రాసి ఉంటే కూడా ఇంకా బాగుండేది. ఇప్పటికైనా మించిపోలేదు, నేను మీ నుంచి చాలా నేర్చుకున్నాను. Thank you అక్క, thank you Vidyasagar sir, thank you very much. ఇక్కడ దాకా మా అక్కని తీసుకొచ్చి నన్ను మీరు ఆశీర్వదించారు, ధన్యవాదాలు సార్ సభాముఖంగా. స్కై సార్ రాలేదు. పసునూరి తమ్ముడు నాకు సెంట్రల్ యూనివర్సిటీలో వాళ్ళు కూడా షాజహానా స్కై వల్లనే పరిచయం అయ్యారు. అడ్రస్ తెలీదు, సెంట్రల్ యూనివర్సిటీలో రెండు వేల ఏడు అడ్రస్ తెలీదు, అడ్రస్ తెలీదు కానీ తీసుకోవడానికి నన్ను తీసుకోవడానికి వచ్చాడు, తీసుకెళ్ళాడు. అక్కడ సమావేశం అయ్యాము, కాసుల ప్రతాప్ రెడ్డి సార్ వీళ్ళంతా. అప్పటి నుంచి పరిచయం తమ్ముడు. నాకు ఎప్పుడు నేను ఎప్పుడు కలిసినా ఒక పాట పాడు తమ్ముడు అని అడుగుతుంటాను. నాకు ఆ పాట ఇవ్వలేదని కూడా నేను గొడవ చేస్తుంటాను. నేను అనంగానే ఆ పాట కూడా చెప్తాడు కానీ పంపించాడు ఆ పాట మాత్రం. అది ఎప్పుడు నాకు బాకీ ఉంటాడు, అది జీవితాంతం బాకీతోనే ఉంటుంది కదా, నాకు తెలుసు. Thank you తమ్ముడు. అనేక కోణాలని ఇప్పుడు దాంట్లో నేనేంటి, నా పుస్తకం ఏంటి అనే క్రమంలో నువ్వు చెప్తున్నప్పుడు నిజంగా అంత బాగుందా అని అనుకున్నాను. నేను వరంగల్ అని చెప్పాను చాలాసార్లు, మనమిద్దరం ఒకటే, మనమిద్దరం ఒకటే, నువ్వు మర్చిపోయావు బిజీలో ఉండి. నేను పిలవంగానే నేను తమ్ముని కూడా అడగలేదు, నువ్వు రావాలి తమ్ముడు అన్నాను, వచ్చేసాడు. దాదాపు అందరూ అలాగే వచ్చారు, నాకు చాలా సంతోషం. నేనంటే అంత అమితమైన ప్రేమ అన్నమాట మీ అందరికీ. ఇక్కడికి వచ్చేసి నా నా గురించి మాట్లాడి నా కవిత్వాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మీరు మాట్లాడి నన్ను ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు చిన్న, ధన్యవాదాలు, thank you very much. ఆ తర్వాత నాగేళ్ళ రమేష్, ఇంకా ఎలా అంటే బాపు తర్వాత మళ్ళీ బాధ్యతలన్నీ మోసాడు. అక్క బాపు పెద్దోడైపోయాడు కదా అంటే ఒక కుటుంబంలో పెద్ద కొడుకు తండ్రి తర్వాత బాధ్యతను ఎలా అయితే తీసుకుంటాడో ఆ విధంగా నాగేళ్ళ తీసుకున్నాడు. అక్క నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే నాకు చెప్పక్క, నేను చేస్తాను, కానీ బాపుకైతే చెప్పకు, బిజీ ఉంటారు, ప్లస్ పెద్దగా అయిపోయారు కదా అని అన్నారు. నిజానికి నేను బాపుని విసిగిస్తూనే ఉన్నాను, తమ్ముడు అలా చెప్పినప్పటికీ బాపుని విసిగిస్తూనే ఉన్నాను, చీటికి మాటికి మెసేజ్లు పెడుతూనే ఉన్నాను, కాల్ చేస్తూనే ఉన్నాను. ఆయన పడుకునేదే కొద్దిసేపు, ఆ టైంలో కూడా నేను ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తూ ఉంటాను బాపుని. తమ్ముడు అలా చెప్పి ఇది మాట్లాడడమే కాదు, ఎజెండా ఎలా ఉంటుంది ఏంటి నాకేం తెలియదు చిన్న, నేను ఇది మొదటి పుస్తకం, అంటే అక్క నువ్వు భయపడకు, ఫస్ట్ మేమున్నాం కదా, నీకెందుకు ఈ పుస్తకం వస్తుందంటేనే మాకు సంతోషం అక్క, నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు, నీకు మేమున్నామని ఒక భరోసానిచ్చాడు. Thank you తమ్ముడు, ఇక ముందు కూడా అలాగే ఇవ్వాలి. నీ సలహాలు సూచనలు నాకు చాలా అవసరం అవుతాయి, అవసరం అయ్యాయి. Thank you, thank you very much. ఇదంతా భద్రంగా నాన్నకి పెద్ద కొడుకు అయి నాకు తోబుట్టువై ఇన్ని చూసుకున్నందుకు నీకు ధన్యవాదాలు చిన్న. తర్వాత తండా హరీష్, హరీష్ తమ్ముడు నాకు ఫేస్బుక్లోనే, అది కూడా బాపు వల్ల కవి సంగమం ద్వారానే పరిచయం అయ్యాడు ఫేస్బుక్లో. ఆ తర్వాత నేను లక్ష్మిని అడిగాను అనమాట, తను యాకమ్మ నేను లక్ష్మి అని పిలుస్తాను. దాంట్లో స్పందనలు ఎలా అంటే కవి కవిత్వం పెట్టినప్పుడు దాంట్లో స్పందన కరెక్ట్గా వచ్చేది. ఆ లక్ష్మి ఎవరి హరీష్ అని అడిగాను, అప్పుడు వనజ వాళ్ళ తమ్ముడు అని చెప్పారనమాట. వనజ అంటే మాకు తెలుగు టీచర్ అక్కడ మైబాద్లో, మేమంతా రెగ్యులర్గా కలుస్తుంటాం. ఆ తర్వాత తమ్ముడు ఇక్కడ నుంచి సిటీ నుంచి అటువైపుగా వచ్చాక మేము భౌతికంగా అక్కడ ఎదురుపడి మాట్లాడుకోవడం అనేది జరిగింది. మేమంతా అక్కడ ఒక టీం లాగా ఉంటుంటిమి. ఇప్పుడు నేను వచ్చేసి ఒంటరి పక్షిని అయిపోయాను మైబాద్ వదిలేసి వచ్చిన తర్వాత. మళ్ళీ అది సమూహము అవ్వాలని కోరుకుంటున్నాను. అంటే అక్కడ నుంచి మొత్తం వెళ్ళొచ్చాను కానీ మీ మనసులోంచి నేను మొత్తం వెళ్ళిపోలేదు, అందుకు ధన్యవాదాలు. హరీష్ తమ్ముడు దూరం ఉన్నప్పటికీ కూడా ముందే వచ్చేసాడు. ఎప్పుడు తొమ్మిదిన్నర కల్లా దిగిపోయాడు. అక్క ఎక్కడున్నారు అన్నాడు. నేను అప్పుడు ఇంట్లోనే ఉన్నాను. ఇంకా అంత ప్రేమతో ఇక్కడికి వచ్చేసి కష్టం అనుకోకుండా ఈ ఇష్టమైన అక్క కోసం వచ్చి ఇన్ని మాటలు మాట్లాడినందుకు నీకు శరణార్థులు, ధన్యవాదాలు. Thank you very much. తర్వాత రాము, నాకు తగుళ్ళ గోపాల్ రావాల్సి ఉండే, ఆ తమ్ముడు రాలేకపోయాడు. తను కూడా చాలా సలహాలు ఇస్తూ ఉండేవాడు. రాత్రికి రాత్రి ఫోన్ చేసి అక్క నేను రావట్లేదు, నా ప్లేస్లో రాము వస్తాడు, రాము చూసుకుంటాడు అక్క, పూర్తిగా రాము చూసుకుంటాడు, మీరు కంగారు అవ్వకండి అన్నాడు. రాము కూడా ఫోన్ చేస్తే మేడం మీరేమీ టెన్షన్ తీసుకోవద్దు, మేమున్నాం కదా, ప్రతిదీ ఎందుకు మేమున్నాం, మేము చూసుకుంటాం, మీరు దేనికి ఇబ్బంది పడొద్దు. ఆ మానుకోట శనగపురం పిల్లవాడు, లక్ష్మీపురం పిల్లవాడు. అక్కడ మాకు సీతారాం సార్ మా ఇద్దరికి గురువు, అందుకు కూడా మా మేము ప్రత్యేకం మా ఇద్దరికి ఒకరికొకళ్ళం. ఎందుకు అంటే సార్ వల్ల కవి అయినటువంటి రాము. నేను సార్ అంటే భయపడుతూ ఉండేదాన్ని, రాము వాళ్ళు చాలా దగ్గరగా వెళ్ళేవాళ్ళు. అలా ప్రతి చోట నాకు మీరుండి చేయబట్టే ఇక్కడ ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఉంది, నేను ఇక్కడ నిలబడ్డాను. నీకు కూడా ధన్యవాదాలు చిన్న, thank you very much. ఇక ముందు కూడా మీ హెల్ప్ నాకు కావాలి, ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much. ఇప్పుడు నేను నా జీవితంలోకి వెళ్తే కనుక నన్ను కన్నా అమ్మా నాన్నలకి, నా నానమ్మకి, అమ్మా నాన్నలతో సమానంగా పనిచేసి సాధిన నా నర్సు తాత ఆగబోయిన నర్సయ్యకి పాదాభివందనాలు చెప్పుకుంటున్నాను ఈ సభాముఖంగా. నా నానమ్మ నాకు హీరోయిన్, ఎప్పటికీ హీరోయినే, ఇంకా నేను పోయేదాకా హీరోయిన్ అనమాట. ఆమె ఎప్పుడో పోయింది, నేను సిక్స్త్ క్లాస్లోనే పోయింది. నాకు అంత పిచ్చి ఆవిడంటే. నా చదువు అంటే ఇక్కడ ఊర్లో స్కూల్ లేదు, ఊరు అసలు ఊర్లో బడి వాసనే తెలియనటువంటి ఊరు. ఒక పక్కన ఒక మూడు కిలోమీటర్లు పోవాలి అంటే బుడుగంతా దాటుకొని వెళ్ళాలి. ఆ బుడుగులో వెళ్ళాలి అన్నా చుట్టూగా పొదలు ఉంటాయి, బురద మూడు వాగులు దాటుకోవాలి. అలా వద్దు అని చెప్పేసి ఎవరిని స్కూల్కి పంపించేవాళ్ళు కాదు. అబ్బాయిలు మాత్రమే వెళ్ళేవాళ్ళు, ఒక ఇద్దరు ముగ్గురు. వాళ్ళు కూడా మొత్తంగా చదువుకోలేదు, నాలుగు వరకు ఏదో చదువుకొని ఆపేశారు. వాళ్ళు మా మేనబావలు అనమాట. ఆ తర్వాతకి ఒక కానికబడి టీచర్ వచ్చింది ఊరికి. ఆవిడ వల్ల నేను అక్షర జ్ఞానానికి నోచుకున్నాను అనుకోవాలి. అది కూడా కారణం, ఆ అక్షరాలు నేర్పించాలి అనే ఆలోచన రావడానికి మా అమ్మకి స్ఫూర్తి మా మేనమామ వాసం సమ్మయ్య. ఆయన ఇప్పుడు కెనడాలో టొరంటోలో ఉంటారు. ఆయన వల్లనే మాకు ఆ అక్షర అక్షరాల అడుగు అనేది పడింది. అక్కడి నుంచి ఇంకొక ఊరు ఆవిడే మమ్మల్ని స్కూల్కి అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి మా దగ్గరే కొట్టంలో పాక అంటాం కదా, బర్రెలు కట్టేసే పాకలో ఆవిడ వచ్చి చెప్పేవాళ్ళు. పొద్దున ఆ పెండ తీసేస్తే ఆ రొచ్చు ఉంటుంది కదా, అక్కడ బస్ వేసుకొని కూర్చునే వాళ్ళం. అందులోనే మళ్ళీ లేసేసరికి మనమే టాయిలెట్ పోసామా అన్నట్టుగా ఉంటుండే. కంపల్సరీ ఇంకా ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ స్నానం చేయాల్సిందే, చేయకుండా ఇంట్లోకి వెళ్ళే పరిస్థితులు ఉండవు. అలాంటి చోట కూర్చొని చదువుకున్నాను నేను. మేము అలవాటు అయ్యేదాకా అక్షరాలు కొద్ది కొద్దిగా నేర్చుకునేదాకానే ఆవిడ ఉన్నారు. ఆవిడ మళ్ళీ తన ఊరికి వెళ్ళిపోయింది. మీ పిల్లలు కొద్ది మందికే పాఠం చెప్తే నాకు భుక్తి గడవదు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి మా ఊరికే రండి, పక్క ఊర్లో పిల్లలు కూడా వస్తారు, నాకు కొంచెం ఆదాయం వస్తుంది అన్నప్పుడు పోతరా బిడ్డ అని మా నాన్నమ్మ అడిగితే ఓకే అన్నాను నేను. అదంతా దాంట్లో ఉంటుంది. ఓకే, మా మామ ఇంకా టెన్త్ వరకు ఎట్లాగో చదువుకున్నాను. ఇంటర్ వచ్చింది అసలు కష్టం. పది దాకా చదివించిన మా నాన్న పాస్ అయిపోయాను. పదహారు మందిలో ఎనిమిది మంది పాస్ అయ్యాము. ఆ ఎనిమిది మందిలో ఇద్దరు, పదహారు మందిలో ఇద్దరు అమ్మాయిలు అయితే ఒకదాన్నే పాస్ అయ్యాను. ఊరందరికీ గ్రేట్, ఆమె పాస్ అయింది అని. నా స్కూల్ ఉన్న ఊర్లో కూడా నేను గ్రేట్, పాస్ అయ్యాను అని. మా నాన్నకి మాత్రం గ్రేట్ లేదు. ఎందుకు లేదు అంటే నెక్స్ట్ ఎవరు చదివిస్తారు, నేను చదివించను. మరి ఇప్పటిదాకా ఎందుకు చదివించాం? ఇది ఫైట్ ఇద్దరికి. ఎవ్రీ ఇయర్ నేను ఈ క్యాంపస్కి వచ్చేంత వరకు కూడా ఫైట్తోనే చదువుకున్నాను మా నాన్నతో. ఆ ఫైట్తో చదవడం వల్లనే నేను ఈరోజు ఇక్కడ నిలబడ్డాను. నేను ఒంటరిగా నిలబడ్డాను, అందుకు నేను గర్వపడతాను. మా నాన్నతో గొడవ పడినందుకు మనసులో సారీ చెప్పుకున్నా, లోపల ఆయనకి చదువుకోవాలి నా పిల్లలనే అనే ఒక ఆలోచన ఉండేది. ఆ ఆలోచనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇప్పుడు లేరైనా రెండు వేల ఇరవైలో చనిపోయినారు.
అట్లాగే ఈ కవిత్వంలోకి వచ్చి రావడం అదంతా దాంట్లో ఉంటుంది. ఇక్కడ నా కొడుకు, నేను సాహిత్య సభలకి వెళ్ళాలన్నా ఏదైనా కవిత్వం రాసి వాడికి చూపించాలన్నా చూపించినప్పుడు అలా చూసి రాసావా అంతే ఓకే అని పెట్టేస్తాడు.
మీ నాయన మీ నాయన లెక్కనే అయినా కూడా అయితే తీయాలి.
రానన్నా అయితే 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 అని అంటాడు. దా ఒకసారి రా.
పదో క్లాస్ పాస్ అయిన నాన్న అంటే అయితే తీయాలి.
నా కొడుకు వాసం దినేష్ కార్తిక్, వాడేంటంటే ఇప్పుడు తిట్టుకుంటూ ఉంటారు నన్ను లోపల, ఎందుకంటే కొంచెం షై ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. ఆ ఫోటోలు దిగాలన్నా అసలుకి నచ్చదనమాట. ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ శ్రీనిధి ఘట్కేసర్లో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు బలవంతంగా నిలబెట్టాను ఇక్కడ, ఫోటో ఖచ్చితంగా తీసుకోవాలి.
అటు చూడారా
ఇదే ఇదే అవకాశం కూడా నాకు.
నవ్వు ఏం కాదు.
మంచిగా.
వాడు బీటెక్ అయిపోయినాక ఫీల్ అవుతాడు సూపర్గా ఈ ఫోటో చూసి.
నేను కవిత్వం వచ్చిన తర్వాతకి రాసి చూపించే ముందు స్కైకి షాజహాన్కి చూపించేదాన్ని. అప్పుడు అది కాదు అనే క్రమంలో ఎట్లా అని ఇప్పుడు మన సార్ మాట్లాడినట్లు, లక్ష్మీనరస సార్ మాట్లాడినప్పుడు కానీ, తమ్ముడు మాట్లాడినప్పుడు కానీ, ఏకే సార్ మాట్లాడినప్పుడు కానీ ఒక ఘర్షణతో ఉండింది కళ్యాణి అన్నారు కదా. నిజంగా నేను ఆ ఘర్షణని అనుభవించాను. అంటే ఇది రాయాలా ఇది రాయాలా ఏది రాయాలి అనే ఘర్షణ నాకు నిజంగా ఉంది తమ్ముడు. ఆ ఘర్షణలోంచే నేను నేను నేనుగా రావాలి అనుకునే వచ్చాను. ఎలా అంటే దీనికి కూడా కొంత కారణం ఉంది. షాజహాన్ ఎఫెక్ట్ ఉంది. జీలకర్ర శ్రీనివాస్ మొదటి మహాసభలు సింగిడి వరంగల్లో జరిగినప్పుడు జనరల్గా రాసుడు ఎందుకమ్మా అంటే నేను ఇది రాసి చదివాను కవిత్వం, బషీర్బాగ్లో ఫస్ట్ చదివాను. తర్వాత వరంగల్లో చదివినప్పుడు ఎలా రాయాలి శ్రీనివాస్, నా జూనియర్ అనమాట, నా జూ జూనియర్ అని అంటాను ఇప్పటికి కూడా. ఎలా రాయాలి జనరల్ ఇవి రాయాలంటే ఏంది జనరల్ రాస్తావా, జనరల్ రాయడానికి బోలెడు మంది ఉన్నారమ్మా, నీ గురించి నువ్వు రాసుకోరాదు అని ఇట్లానే చెప్పాడు. అంటే ఓకే ఇప్పుడు రాసిందంతా ఓకేనా, ఇది కవిత్వమేనా అంటే ఇది కవిత్వం కాదని ఎవరన్నారమ్మా, ఇది కవిత్వమే, ఖచ్చితంగా కవిత్వమే రాసేయ్ అని చెప్పాను అనమాట. అలా నేను మొదలుపెట్టినటువంటి ఈ కవిత్వంలో నేను నా గురించి, నా అస్తిత్వం గురించి, నా అడవి గురించే నేను రాసుకున్నాను. నేను ఎప్పుడూ అడవిని ఫీల్ అవుతూనే ఉంటాను. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను మామనూరు క్యాంప్, అది పోలీస్ క్యాంప్, ట్రైనింగ్ ఇచ్చేటువంటి క్యాంప్, అది అడవి ఉంటుంది. నాకు ఎవ్రీడే నేను నెమళ్ళు చూస్తాను అక్కడ, కుందేళ్ళు చూస్తాను, అడవి పందులు చూస్తాను, జింకలు చూస్తాను, పూరోళ్ళు కంజులు చూస్తూ ఉంటాను. హెచ్ఎం ప్రమోషన్ వదులుకోవడానికి కూడా నాకు ఒక రీజన్ ఆ అడవి.
మీరు నమ్మండి నమ్మకపోండి. అడవి నుంచి నేను అక్కడ అక్కడ ఉంటే నా ఊరు చుట్టూ ఇప్పుడు అడవంతా పోయింది. నేను అక్కడ ఉంటేనన్నా నేను అడవిలో రోజు ఇట్లా ఆ గేట్లోకి ఎంటర్ అవుతూ ఉంటానా, నేను అసలు ఎంత అంటే ఇట్లా బిగ్గరగా అయిపోతానన్నమాట. అంటే నేను అడవిలో వచ్చేసాను, నా నా తల్లి అడవిలోకి వచ్చేసాను అన్న ఫీల్ అవుతాను. అంత పెద్దగా ఉంటుంది అడవి, చుట్టూ అడవి ఉంటుంది, ఐదు ఎకరాల గ్రౌండ్ చుట్టూ అడవి ఉంటుంది. సో నేను అది హెచ్ఎం ప్రమోషన్ తీసుకోకపోవడానికి రీజన్ అదొక్కటి. ఈ అడవి నా లోపల ఎప్పుడు ఉంటుంది. అలా ఉండాలనే నేను ఇంటి దగ్గర కూడా మా అమ్మ తిడతా ఉంటుంది, ఎప్పుడు పాములు వస్తూ ఉంటాయి ఎందుకు నీకు ఈ చెట్లన్నీ అంటారు. ఇప్పుడు నాకు మొత్తం ఇలా మూగి ఉంటాయి చెట్లన్నీ. ఇప్పుడు కొత్తగా ఇంకో తేనె తట్ట కూడా వచ్చింది. నేను అన్నాను కదా పచ్చ రాగో దానికి పట్టి ఉంటుంది తేనె అని, ఇప్పుడు నా ఇంట్లోనే ఉండింది. అలా అంటే నాకు ఇష్టం, అలా ఉంటే నాకు ఇష్టం. అందుకే ప్రతి చిన్న డబ్బా దొరికినా ఒక చిన్న గింజ కనపడినా భూమిలోనే నాటుతాను. భూమి తల్లి ఎప్పుడూ, అడవి తల్లి కానీ భూమి తల్లి కానీ ఎప్పుడూ నష్టం చేయదు. అందుకని నేను ఆ గింజనేసి దాంతో అలా మొలకొస్తే నేను ఎంత విప్పారి నెమలి లెక్క ఆడతానో అది నాకు తెలుసు అనమాట. నా కొడుకు తిడుతూ ఉంటాడు, ఫోటోలు పిట్ట రెట్టేస్తా అంటే తీస్తావు, మొగ్గేస్తా చిగురేస్తా అన్నీ తీస్తావు ఎందుకు, ఆ ఫోన్ అంతా నింపేస్తావని. అది నాకు ఇష్టం, దాంతో ఖర్చు లేదు, నా ఆనందం అది నేను ఎక్కడ కొనుక్కోలేను, అలా దొరికినటువంటిది. అలా అలానే నేను ఇట్లా కవిత్వంలోకి వచ్చేసాను. ఈ కవిత్వంలో మెరుగులు దిద్దడానికి కవి సంగమం నాకు చాలా సహాయపడిందని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఒక కార్యక్రమానికి స్కై మైబాద్ వచ్చినప్పుడు ఎందుకమ్మా కవిత్వం రాసి దాంట్లో పోస్ట్ చేయవు అన్నారు. దేంట్లో అని అడిగా. కవి సంగమం అనే ఒక గ్రూప్ ఉంది, యాకూబ్ సార్ కండక్ట్ చేస్తున్నారు, అందులో పెడితే నీకు సలహాలు సూచనలు దొరుకుతాయి అని అన్నారనమాట. అలా అన్నప్పుడు నాకు అది తెలియదు కదా అని అనుకున్నాను. కానీ నిజంగా అందులో పెట్టిన తర్వాత ఆ మె ఆ పోయమ్స్ పెట్టినాక నాకు వచ్చినటువంటి స్పందనతో నేను చాలా వరకు వాటిని సరి చేసుకోగలిగాను, నన్ను నేను ఏమైనా మాడిఫై చేసుకోగలిగానని నేను చెప్పుకుంటాను. అందుకు నేను చాలా గర్వపడతాను కూడా. ఈ కార్యక్రమానికి వచ్చేసి నా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ, ఇంకా నా స్నేహితురాళ్ళు మాధవి, జేరిపోతుల మాధవి నా డిగ్రీ క్లాస్మేట్, నా బెస్ట్ ఫ్రెండ్, నా రూమ్మేట్, అలాగే చందు సార్, తర్వాత మాధవి, నూతి మాధవి నా బెస్ట్ ఫ్రెండ్, ఉపేందర్, గణేష్ సార్, యాకమ్మ, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. ఇప్పటికీ నేను ఇలా నిలబడి ఉన్నాను అంటే వీళ్ళందరి సహకారం మానసికంగా నాకు చాలా తోడ్పాటునిచ్చారు. మీ అందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ, అలాగే విజయ్ కిరణ్, విజయ్ కిరణ్ ఏంటి అంటే నా పెద్ద కొడుకు అని చెప్తాను. రాసిన ప్రతి కవిత ఫస్ట్ వాడికే చూపిస్తాను నేను. వాడికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు, ఇంత నన్ను ఆశీర్వదించ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఒక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు చిన్న తువాలతో సత్కారం ఉంటుంది. మొదటగా ఆవిష్కర్త ఏకే ప్రభాకర్ సార్ని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను. ప్రభాకర్ సార్ ప్లీజ్ ప్లీజ్ ఉన్నాడు ఉన్నాడు రండి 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 సార్, రావాల్సిందే. ప్రభాకర్ సార్, యాకూబ్ సార్, పసునూరు రవణ, అనసూయక్క, సమయం అయిపోయింది, రండి.
అందరూ ఒకసారి చూడలే.
I'm anti T R S basically. అదే ఏ కోరి
హరీష్ అన్న, హరీష్
హరీష్ అన్న, గ్రూప్ ఫోటో, గ్రూప్ ఫోటో.
చలో జయవీర్.
బాపు బాపు బాపు,
సభాధ్యక్షుని కప్పలేదు. రథసారథి.
నన్ను బాగా పొగిడినందుకు సంతోషంగా ఉంది. నన్ను బాగా పొగిడినందుకు. పేర్ల రాము కోటి కప్పు, రాము కప్పు, రాము కప్పు రా.
పేర్ల రాము.
రేపు ఫోటోలలో మమ్మల్ని తిట్టాలా అందరూ?
Names Ram.
Names names
Names names Perla. వాళ్ళు వేస్తారట, వాళ్ళు చెప్తారు.
అమ్మా ఏంద్రా భయ్, ఫోటో తీయడానికి ఇంతసేపు పెడితే కంపెనీ తెచ్చుకోకుండా
వాళ్ళు జయవీరు ఇంటికి పోవాలా, ఈయనే ఉండాలి. బస్సు పడుతుంది ఆల్రెడీ.
ఆడ చిక్కిపోయింది రవన్న.
ఫోటో పంపండి
అయిపోయిందా?
అన్నా. ఎవరు అన్న బాగున్నా, చాలా రోజులైంది అన్న.
రవి నువ్వు ఇట్రా, నీకు టవల్ కప్పాలరా, రా ఒక్క నిమిషం. నువ్వు రా, వస్తావా రావా?
ఇంకెందుకే కావాలి కప్తానులే.
రాము, హరికి పాలు పాలు చూసిన.
రాము బాలు అన్న, బాలు అన్న ఓట్ ఆఫ్ thanks చెప్తాడు. దా, దా.
సభకు విచ్చేసిన పెద్దలకు, సాహితీ మిత్రులకు ధన్యవాదాలు. ఈ సభ ఇంతటితో ముగింపు జరిగింది. Thank you.
పదండి పదండి పదండోయ్ పదండి. అవన్నీ యాకమ్మ, అవన్నీ సర్దుకో.